ఫ్రెండ్స్ అందరికీ అక్క వచ్చిందని ఇంతకు ముందు అయితే ఒక వీడియో పెట్టినా కదా నేను. ఇక అక్క అయితే పండగకు వచ్చింది కానీ అర్జెంటు పని మీద వెంటనే వెళ్ళిపోతుంది. అప్పుడే వెళ్ళిపోతుంది. మస్తు సంతోషపడ్డా అక్క, అప్పలు గిట్లా చేసుకొని మంచిగా ఉంటామని.
నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది పోవాలంటే, కానీ తప్పడం లేదు, ఇక వెళ్ళాలి తప్పకుండా.
మాకు ఉంటుంది మంచిగా, మా అక్క చేతి వంట తిందాం రేపు అనుకున్నా, నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, కానీ మాకు వెళ్ళిపోతుంది.
ఎందుకంటే
అంటే ఆడపిల్లలు అంటే మా నేను ఎక్కడికి పోను, అక్క చెల్లెళ్ళు ఇట్లా వచ్చినప్పుడే నా ఆనందం. ఈ అక్క వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతుంది. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
నాకు కూడా మస్తు బాధ అనిపిస్తుంది, వెళ్ళడానికి కూడా కాళ్ళు రావట్లేవు. కానీ
నేను ఉండలేకపోతున్నా, పిల్లల్ని ఉంచిపోతున్నా అని చెప్పి ఇగో ఇద్దరు పాపలు కాదు ముగ్గురు పాపల నుంచి పోతుంది అక్క అయితే. చిన్నోళ్ళు ఒక్కరిని తీసుకొని పోతుంది. ఓకేనా మరి, బాయ్.
బాయ్. ఏడవలేక నవ్వినట్టే ఉంది.
పొద్దుగాల బాధ మస్తు అవుతుంది కానీ ఇక తప్పని పరిస్థితి. ఒక్క దగ్గర పుట్టినాం కానీ ఒక్క దగ్గర కలిసి ఉండలేం కదా, విడిపోవాల్సిందే ఎన్ని రోజులైనా. ఓకే అక్క, బాయ్.
Bye bye mummy.
bye.
మళ్ళీ పిల్లల్ని తీసుకోవడానికి వస్తారో మరి అమ్మ పోయి తోలుస్తుంది. అమ్మ వచ్చి తోలుకొచ్చుకుంది కాబట్టి అమ్మ వచ్చి వదిలిపెట్టాలి కావచ్చు. సరే మరి,
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నేనైతే వెళ్తున్నా ఇంటికి ఇక.
ఓకే మరి.